Hello everyone, welcome to Navya Swamy's kitchen and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, లేదంటే ఎప్పుడైనా ఏమైనా తినాలి అనిపించినప్పుడు చేసుకునేలాగా నేను సింపుల్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నా దగ్గర అయితే స్వీట్ కార్న్ ఉందండి. స్వీట్ కార్న్తో ఈరోజు నేను మీకు గారె చేసి చూపిస్తాను. ఇందులోకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవండి: జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయ, బియ్యపిండి, ఉంటే కొంచెం కొత్తిమీర. అయితే ముందుగా స్వీట్ కార్న్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా వడకట్టుకొని మిక్సీ జార్లోకి వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అల్లము, పచ్చిమిర్చి కూడా వేసుకొని మొక్కజొన్నలతో పాటే గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా ఇలాగ రెండు మూడు సార్లు మిక్సీ చేసుకున్న తర్వాత ఈ ఈ మిశ్రమం మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అందులోకి ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత సన్ సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మంచిగా బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ కార్న్తో గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్లో తెలియజేయండి. నార్మల్గా మనం ఒకటి రెండు తిన్ తినాలి అనుకొని స్టార్ట్ చేస్తే ఒకటికి పది తినే అంత టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చక్కగా మొత్తం పిండంతా కలిసేంత వరకు చక్కగా ఇలాగా కలుపుకొని ఈ విధంగా ముద్ద కట్టేలాగా చూసుకోవాలి. స్వీట్ కార్న్ కాబట్టి పిండి మరీ జారుగా ఉంటే ఇంకొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ స్వీట్ కార్న్తో రెసిపీ చూపించాను కదా, అదే ఆయిల్లోనే నేను ఈ మామూలుగా వేరే రెసిపీ కూడా చేశానన్నమాట. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా చేతితోనే చిన్న చిన్న గారెల్లాగా చేసుకొని వేసుకోవాలి. చక్కగా కళాయిలో సరిపోయినన్ని గారెలు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల ఉడకదనమాట, పచ్చి పచ్చిగా ఉంటుందండి. తినడానికి అంత టేస్టీగా ఉండవు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి చక్కగా టర్న్ చేసుకోవాలి. మన ఛానల్లో అన్నీ కూడా చాలా ఈజీ రెసిపీస్ ఉంటాయండి. Minimum five to five minutes to ten minutes లోపు వీడియోసే ఉంటాయి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా పాత వాళ్ళైనా సరే మన ఓల్డ్ వీడియోస్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా.
చక్కగా ఇలాగా రెండు వైపులా వేగి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు విషయం చెప్పనా అండి, నేను కూడా ఇవి ఎప్పుడూ రెగ్యులర్గా నాకు స్వీట్ కార్న్ కానీ నార్మల్ మొక్కజొన్నలు కానీ ఇలాగా బెల్లం కానీ లేకపోతే బియ్యపిండి ఆనియన్స్ అలా కలుపుకొని చే చేసుకొని తింటూ ఉంటాను. రెండో టై రెండోసారి కూడా ఇలాగ చక్కగా వేయించేసుకుంటే అంతేనండి, ఈవినింగ్ స్నాక్ లాగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో వడ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. స్పైసీ కూడా చాలా లైట్గా ఉంటుందన్నమాట. మీరు ఎక్కువ స్పైసీ ఇష్టపడేలాగైతే ఎక్కువ కారమైన యాడ్ చేసుకోవచ్చు. Thanks for watching this video. Bye friends.